రేషన్ దుకాణాల బంద్కు అందరూ సహకరించాలి. గడ్డం బాబు. రాష్ట్ర డీలర్ల సంఘం అసోసియేషన్ ఇచ్చిన బంద్ పిలుపు మేరకు వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలోని అన్ని గ్రామాల డీలర్లు రేపు బంద్కు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా డీలర్లు మండలం అధ్యక్షుడు గడ్డం బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతూ గౌరవ వేతనం, హెల్త్ కార్డులు, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఐదు నెలల కమిషన్ వెంటనే ఇవ్వాలని, డీలర్ల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ రేపటి బంద్లో అందరూ సహకరించాలని కోరారు.
నమస్తే. రేపు అనగా సెప్టెంబర్ ఐదో తారీఖున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ దుకాణాల బంద్కు తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల సంఘం పిలుపునిచ్చింది. అసలు రేషన్ డీలర్లు ఎందుకు బంద్కు పోవాల్సి వచ్చింది తెలుసుకోవడానికి మనతో మాట్లాడడానికి పర్వతగిరి మండల రేషన్ డీలర్ల సంఘం అధ్యక్షులు గడ్డం బాబు గారు మనతో ఉన్నారు. చెప్పండి, అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్ల దుకాణాలు మొత్తం రేపు బంద్కు మీరు బంద్ పాటించాలనుకుంటున్నారు. అసలు మీరు మీరు ఎందుకు బంద్కు పాటించాలనుకుంటున్నారు?
నమస్కారం అండి. నమస్కారం అండి. నా పేరు గడ్డం బాబు, పర్వతగిరి మండల రేషన్ డీలర్ల అధ్యక్షుడిని. మేము మేము ముఖ్యంగా రేపు బంద్కు పిలిపియడానికి కారణమైంది అని అంటే, మాకు గత ఐదు నెలల నుండి మాకు ప్రతి నెల రావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి కమిషను రావడం లేదు, మా అకౌంట్లలో జమ కావడం లేదు. అయితే మాకు గతంలో ఐదు నెలల క్రితము మా యొక్క నెల నెల కమిషను ఏ నెల దా నెల అకౌంట్లో పడుతుండే, ఒకేసారి పడుతుండే. అయితే ప్రస్తుతం ఏం చేసిండ్రు అని అంటే, స్టేట్ గవర్నమెంటు సెంట్రల్ గవర్నమెంటు అని దాన్ని విడమర్చి ఇప్పుడు ఒక స్టేట్ గవర్నమెంట్ మాత్రమే రెండు నెలల కమిషను ముందుగా వేయడం జరిగింది. మేము మా రాష్ట్ర కమిటీ, మా మండల కమిటీలు అన్నీ ఆందోళన చేసి ఇలా మా రాష్ట్ర నాయకుడు బత్తుల రమేష్ బాబు గారు ధర్నా చౌక్ వద్ద ధర్నా నిర్వహించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఈ మూడు నెలల కమిషన్ కూడా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ను నిన్న రిలీజ్ చేసి మా అకౌంట్లలో జమ చేయడం జరిగింది.
మీ యొక్క ప్రధానమైన డిమాండ్స్ ఏంటి? అసలు మీరు ఏం కోరుకుంటారు ప్రభుత్వం నుంచి? మీరు ఏం కోరుకుంటారు అసలు?
ఏంటంటే ఇప్పుడు రాబోయేటి పండగల సీజన్ అండి. ఇలా మా కుటుంబం, మా పిల్లల్ని మేము పోషించుకోవాలి అని అంటే కనీసం మాకు ఇచ్చేటువంటి కమిషను నామమాత్రం కమిషన్ ఇస్తుంది ప్రభుత్వం, దాన్ని కూడా సకాలంలో మా అకౌంట్లలో వేయడం లేదు. అయితే మాకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఐదు నెలల బకాయి సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సింది ఇమీడియట్లీ మా అకౌంట్లలో జమ చేయాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఏం చేసిందంటే, మేము వాళ్ళను మేము ఎన్నోసార్లు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎన్నో ధర్నాలు పోరాటాలు చేసినాము. దానికి ఆ గవర్నమెంటు దిగిపోయే ముందు ఏం చేసిందంటే మాకు ఒక యాభై రూపాయల కమిషన్ పెంచింది. అంతేగాని మాకు సరిపోయేంత కమిషన్ పెంచలే. అది మాకు సరిపోదు అనేటువంటి డిమాండ్ మీద మేము ఈ కాంగ్రెస్ పార్టీ వారిని ఆ రోజు మేము కోరడం జరిగింది, మా స్టేట్ లీడర్స్ అంతా.
అయితే దానికి బదులుగా ఈ లీడర్స్ అంతా మన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి మంత్రులు ఆ రోజు శ్రీధర్ బాబు గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ ఆనాడు మాకు హామీ ఇచ్చి మీకు మాకు మేము కూడా ఈ ప్రభుత్వం రావడానికి మా వంతుగా మేము ఎంతో సహాయం చేయడం జరిగింది. దానికి బదులుగా మేనిఫెస్టోలో వాళ్ళు ఐదు వేల గౌరవ వేతనము, క్వింటాల్కు మూడు వందల కమిషన్ ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది. అయితే ఇమీడియట్లీ అమలు చేయాలనేటువంటిది మా ప్రధాన డిమాండ్.
ప్రస్తుతం రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు వచ్చి చాలామంది చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సందర్భంలో మీరు సమ్మెకు వెళ్ళడం వల్ల మీకు ఏదైనా ప్రతిఫలం, మీకు ఏమైనా చర్చలు కానీ ప్రభుత్వం సంధిస్తారనుకుంటున్నారు అసలు?
అయితే మేము కూడా సన్నబియ్యం, ప్రభుత్వం సన్నబియ్యం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకనంటే తినడానికి అనువుగా ఉన్నాయి బియ్యం. ప్రజలు కూడా అవి తీసుకొని చాలా సంతోషపడుతున్నారు. మేము ఎంతో కష్టపడి గత మూడు నెలల జూన్, జూలై, ఆగస్టు మూడు నెలల ఒకేసారి ఇవ్వడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో చాలా కాలం పాటు కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం అందరికీ కూడా దరఖాస్తు పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇచ్చిళ్ళు మా దగ్గరికి వచ్చి బియ్యం తీసుకెళ్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు ఈ సన్న బియ్యం విషయంలో మాత్రం.
బంధు అయినా ఇదేమైనా ఇంకా భవిష్యత్తులో ఇంకా కార్యాచరణ ఎలా ఉండబోతుంది అసలు? ఈ ఒకవేళ మీ డిమాండ్ నెరవేరేంత వరకు ఏమైనా కార్యాచరణ ఉంటుందా? ఈ రేపు ఒక్కరోజే బంద్ నిర్వహిస్తారు?
అయితే ప్రస్తుతం రేపు గవర్నమెంట్ దృష్టికి స్నేహపూర్వకంగానే వాళ్ళ దృష్టికి తీసుకుపోవాలనేటువంటిది మా రాష్ట్ర యూనియన్ యొక్క కోరిక. మాది కూడా ప్రధాన కోరికలు కూడా అదే. ఎందుకనంటే మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటి అంటే మాకు మీరు పెట్టినటువంటిది మేనిఫెస్టోలో పెట్టినటువంటి వాటిని మాత్రమే మాకు అమలు చేయండి ప్రస్తుతము అనేది మా యొక్క ప్రధాన డిమాండ్.
ఇది పరిస్థితి. రేపు అనగా సెప్టెంబర్ ఐదో తారీఖు నాడు బంద్ నిర్వహించిన కారణం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ, మేనిఫెస్టోలో పెట్టిన దానిని తప్పనిసరిగా మాకు అమలు చేయాలి, సత్వరమే అమలు చేసి మాకు న్యాయం చేయాలని ఆ రేషన్ డీలర్ సంఘం పర్వతగిరి మండల అధ్యక్షులు గడ్డం బాబు చెప్తున్నారు. A V News, Rafi, Warangal.